రేపు శనివారము అలానే కాకుండా మనకు ఏకాదశి కూడా వచ్చింది. కాబట్టి ఏంటంటేనండి మీ గుమ్మం దగ్గర ఆరు నుండి ఏడు నలభై ఐదు లోపు ఇది చల్లితే చాలు, ఏడు తరాల ఐశ్వర్యము డబ్బు వచ్చి పడుతుంది. అలాగే వచ్చేసి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మీరు కోట్లకు పడగెత్తుతారు. అలానే కాకుండా ఏంటంటే బిచ్చగాళ్ళు కూడా కుబేరుల్లాగా మారిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇంట్లో అంతా కూడా శుభం జరగటానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఏంటంటే గుమ్మం దగ్గర ఇది ఒకటి చల్లండి. ఇలా చల్లటం వల్ల లక్ష్మీనారాయణులు మీ ఇంట్లో అడుగుపెట్టి మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తారు. మనకు నార్మల్గా ఏంటంటేనండి ప్రతి నెలలో రెండు ఏకాదశులు వస్తూ ఉంటాయి. రేపు వచ్చే ఏకాదశి అంటే సెప్టెంబర్ పద్నాలుగవ తేదీన శనివారముతో కూడి ఏకాదశి వస్తుంది. కొన్ని విధి విధానాలను ఆచరించుకుంటూ చక్కగా గుమ్మం దగ్గర ఇది చల్లితే తప్పనిసరిగా అండి మీకు మంచి జరుగుతుంది. చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఏడేళ్ల ఐశ్వర్యం మీ సొంతం అవుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. అసలు గుమ్మం దగ్గర మనం ఏం చల్లాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇక అలానే కాకుండా ఏంటంటేనండి ఏకాదశి తిథి రోజున మర్చిపోకుండా ఉదయాన్నే అంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. శుచిగా నిద్ర లేచిన తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. అలా శుభ్రం చేసుకున్న తర్వాత తలస్నానం చేయండి. చేసిన తర్వాత ఉతికిన బట్టల్ని ధరించుకోండి. అనంతరం వచ్చేసి ఏంటంటే వాకిట్లో తప్పనిసరిగా ముగ్గు పెట్టుకోండి. గుమ్మానికి కూడా పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టండి. అనంతరం ఏంటంటేనండి మనం చక్కగా ఏంటంటే ఇంట్లో ప్రతి మూలల్లో కూడా ఏంటంటే పసుపు నీటిని చల్లుకోవాలి. ఇలా చల్లుకోవడం వల్ల ఏంటంటే ఇంట్లో నుంచి దుష్టశక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. ఇంట్లో పసుపు నీటితో శుభ్రం చేసిన, ఇంట్లో పసుపు నీళ్లు చల్లిన మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏకాదశి కాబట్టి దగ్గరలో ఉండే వెంకటేశ్వర స్వామి ఆలయానికి కూడా మీరు వెళ్ళవచ్చు. అలా కుదరకపోతే ఏంటంటే మీ ఇంట్లోనైనా సరే మీరు వెంకటేశ్వర స్వామి అంటే పటం ముందు చక్కగా ఈ విధంగా పూజ చేసుకోండి. శ్రీ మహావిష్ణువుకు ఏంటంటేనండి ఏకాదశి చాలా ఇష్టం అనమాట. అలానే కాకుండా శ్రీ మహావిష్ణువు యొక్క రూపంగా భావించుకుని మనం వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటూ ఉంటాం కదా. కాబట్టి మీరు ఏంటంటే మర్చిపోకుండా ఈ విధంగా ఆచరించండి. ముఖ్యంగా ఏంటంటే మనము వెంకటేశ్వర స్వామిని పూజించుకునేటప్పుడు ఈ మూడు ఖచ్చితంగా ఉండాలి. ఇవి లేనిది మీరు పూజ చేస్తే మీకు ఫలితం అయితే రాదు. కాబట్టి ఎవరికైతే ఆ ఏడుకొండల వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలగాలి, ఆయన అనుగ్రహంతో చక్కగా సంపాదన పెరగాలని అనుకుంటూ ఉంటారో అలాంటి వాళ్ళు ఈ మూడు పూజకు సిద్ధం చేసుకోండి. శనివారం ఖచ్చితంగా మనం ఏంటంటే దేవుడి పటాలను శుభ్రం చేసుకోవచ్చు. కాబట్టి వెంకటేశ్వర స్వామి పటం కావచ్చు, లేదంటే పూజ గదిని కావచ్చు, శుభ్రం చేసుకోండి. పసుపు నీటితో శుభ్రం చేస్తే చాలా మంచిదనమాట. ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత స్వామివారి పటానికి ఏంటంటేనండి చక్కగా కుంకుమ పసుపుతో బొట్టు పెట్టుకోండి. గంధాన్ని కూడా ఖచ్చితంగా వాడుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటేనండి స్వామివారి పూజకి ఏంటంటే ఇవి సిద్ధం చేసుకోవాలి. పిండి దీపాలు తప్పనిసరిగా ఉండాలి. వెంకటేశ్వర స్వామికి పిండి దీపం అంటే చాలా ఇష్టం కాబట్టి కోరికను తీర్చుకోవటానికి, కోరికల పరంగా ఏదైనా సరే ఉన్నట్టయితే ఇబ్బందిని దాన్ని తొలగించుకోవటానికి ఏంటంటే పిండి దీపారాధన చెయ్యండి. పిండిలో అంటే పసుపు నీటిని కలిపి ముద్దలాగా చేసేసి ప్రమిదలు చేసుకుని తప్పనిసరిగా తమలపాకుపై పెట్టి మనం దీపాన్ని వెలిగించుకొని ఆ దీపంలో ఏంటంటే యాలక్కాయని వేసుకోవాలి. అలా వేస్తే ఆ దీపం అంటే దైవానికి చేరుతుంది, అంటే వెంకటేశ్వర స్వామికి ఆ దీపం చేరుతుంది, మన కోరిక తీరుతుందన్నమాట. ఈ విధంగా దీపారాధన ఖచ్చితంగా చేసుకోండి. ఒకవేళ పిండి ప్రమిద చేసేంత వీలు లేకపోతే నార్మల్ ప్రమిదలోనైనా సరే మీరు ఇలా యాలక్కాయని వేసేసి దీపం పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఏంటంటే స్వామివారికి తప్పకుండా అండి తులసిమాలను సమర్పించాలి. తులసి లేని పూజ ఈరోజు అంటే చేసిన ఫలితం అయితే మనకు ఉండదనమాట. కాబట్టి తులసిమాలను సమర్పించండి. ఒకవేళ తులసిమాల అంటే మీరు కట్టేంత వీలు లేకపోతే కనీసం ఒక పదకొండు తులసి దళాలు కావచ్చు, లేదంటే ఐదు తులసి దళాలను కావచ్చు స్వామివారికి సమర్పించవచ్చు అనమాట. ఇలా సమర్పించిన తర్వాత ఏంటంటే మనము అంటే ఒక చిన్న బెల్లం ముక్కని నైవేద్యంగా పెట్టుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి ముద్ద కర్పూరంతో కావచ్చు, పచ్చ కర్పూరంతో కావచ్చు స్వామివారికి హారతిని ఇవ్వాలన్నమాట. ఇలా ఇస్తే ఏమవుతుందంటే కనుక స్వామివారు సంతోషించి మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తారు. ఆ స్వామివారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చెయ్యండి. అలానే కాకుండా స్వామివారికి తులసి దళాలతో పాటు ఎర్రటి పుష్పాలు, పసుపు రంగులో ఉండే పుష్పాలను కూడా ఈ రోజు వెంకటేశ్వర స్వామికి సమర్పించవచ్చు. ఇలా సమర్పించుకోవటం వల్ల కూడా ఏంటంటే అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. ఈ విధంగా సింపుల్గా మీ ఇంట్లో మీరు పూజ చేసుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే తులసి కోట దగ్గర కూడా అండి మనం పూజ చేసుకోవాలి. తులసి కోట దగ్గర కూడా ఏంటంటే దీపారాధన చేసుకోవాలి. అలానే తులసమ్మ చుట్టూ ఒక మూడు ప్రదక్షిణలు లేదా ఐదు ప్రదక్షిణలు చేసుకోవాలి. ఇలాంటి నియమాలను మనం ఆచరించుకోవాలి. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా అండి నలుపు రంగు బట్టలు ధరించకూడదు. పసుపు రంగులో ఉండే బట్టలు ధరించడం మంచివి. అలానే ఉతికిన బట్టల్ని ధరించండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే మనం ఇంట్లో ఈ విధంగా ఏంటంటే పూజ చేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే మనం సాయంత్రం సంధ్యా సమయం ఉంటుంది కదండి, ఆ సమయంలో ఏంటంటే కనుక మనకు దైవానుగ్రహం అనేది కలగటానికి అవకాశం ఉంటుంది. ఆ సమయాన్ని ఏంటంటే దేవుళ్ళ సమయంగా కూడా భావిస్తూ ఉంటారు. సంధ్యా సమయం చాలా పవిత్రమైనది. సంధ్యా సమయంలో లక్ష్మీదేవి ఇంటికి వస్తుందని భావిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి అనే కాదండి, దేవతలందరూ కూడా ఏంటంటే ఇంటిని సందర్శిస్తూ ఉంటారని కూడా భావిస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే సంధ్యా సమయం ఆరు నుండి ఏడు నలభై ఐదు నిమిషాల మధ్య రేపు మనకు ఏకాదశి తిథికి చక్కగా ఉందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ సమయాలలో ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకోండి. గుమ్మం దగ్గర ఎవరైతే ఈ పరిహారం చేస్తారో వారి సుడి తిరిగిపోతుంది, వారికి అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది, ఎనలేని సంపద వారి సొంతమవుతుంది. అలానే కాకుండా ఏంటంటే వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో వారి ఇల్లు ఐశ్వర్యంతో వెలిగిపోవటానికి అవకాశం ఉంటుంది. ఏడు తరాల డబ్బుని వారు చూడటానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. మానవ జీవితంలో ఇంటికి తీసుకుని చాలా కష్టపడిపోతూ ఉంటాం, చాలా బాధపడిపోతూ ఉంటాము. ఇంట్లో ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్య క్రియేట్ అవుతూనే ఉంటుంది కదా. అది పిల్లల పరంగా కావచ్చు, ఇంకా ఎవరి పరంగానైనా కావచ్చండి. ఇంట్లో ఇబ్బందులు వస్తూనే ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసేసుకుంటే సరిపోతుంది. గుమ్మం దగ్గర ఇది చేయటం వల్ల కేవలం దేవతలు మాత్రమే మన ఇంట్లోకి ప్రవేశిస్తారు. అలానే చెడు శక్తులన్నీ కూడా మన ఇంట్లో నుంచి వెళ్ళిపోతాయి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మన ఇంటికి మంచివారు చెడువారు వచ్చినప్పుడు కూడా ఏంటంటే మనకు కొన్ని అశుభ సంకేతాలు మన ఇంట్లో కనిపిస్తూ ఉంటాయి. అలా కనిపించినప్పుడు మనం చాలా బాధపడిపోతున్నాము. ఎవరైనా సరే మనకు తెలియకుండా మన ఇంటికి వచ్చినా, తెలిసిన వారు మన ఇంటికి వచ్చినా ఏంటంటే మన ఇంట్లో కొన్ని ఇబ్బందులు కూడా క్రియేట్ అవుతూ ఉంటాయి కదా. అలాంటి ఇబ్బంది అంటే ఇబ్బందుల పరంగా కూడా మీరు బయటపడాలంటే ఈ పరిహారం మీకు బాగా పనిచేస్తుందన్నమాట. దీనికి పెద్దగా మీరు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లో ఉండే వస్తువులతోనే మీరు ఈ పరిహారం చేసుకోవచ్చు అనమాట. ఎలా చేయాలనేది ఇప్పుడు మనము పూర్తిగా తెలుసుకుందామండి. మనం ఏంటంటేనండి ఈ విధంగా ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మన ఇంటి గుమ్మం దగ్గర ఈ పరిహారం చేసుకోవాలన్నమాట.
ఒక చిన్న గా అంటే గ్లాస్ని తీసుకోండి. అందులో కొద్దిగా నీళ్ళని తీసుకోండి, సరిపోతుందన్నమాట. నీళ్లు మంచి నీళ్ళని తీసుకోండి. అలా తీసుకుంటే చాలా మంచిది. డైరెక్ట్గా కుళాయి నుంచి కూడా మీరు పట్టుకోవచ్చు. అలా తీసేసుకున్న తర్వాత అందులో చిటికెడంత కుంకుమ, పసుపు, కొంచెమంత గంధము, ఆ తర్వాత చిటికెడన్ని అక్షంతలు. అనంతరం వచ్చేసి దాల్చిన చెక్క పొడి ఉంటుంది కదా, ఇది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే కాకుండా కొంతమంది దేవుళ్లకు కూడా ఇష్టం అనమాట. ఇవన్నీ కూడా కలపండి. అంటే ఈ వస్తువులు పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి కాబట్టి ఈ వస్తువులు ఏంటంటే కనుక నీళ్ళల్లో కలపటం వల్ల ఆ నీళ్లు ఏంటంటే ఇంకా పవర్ఫుల్గా మారుతాయి, పవిత్రంగా మారిపోతాయి. నీళ్లు పంచభూతాల్లో ఒకటి, నీళ్లు నారాయణగా చెప్పబడతాయి. నీళ్లకు ఆకర్షించే శక్తి అధికంగా ఉంటుంది. నీళ్లకు చెడుని తీసేసే శక్తి కూడా అధికంగా ఉంటుంది. ఈ కుంకుమ పసుపు కావచ్చు, అలానే కాకుండా ఈ దాల్చిన చెక్క పౌడర్ ఉంటుంది కదా, ఇదేంటంటేనండి శాస్త్రాల్లో దీనికి చాలా ప్రాధాన్యత ఇస్తారనమాట. గుమ్మం దగ్గర ఇవన్నీ కూడా కలిపి చల్లటం వల్ల ఏంటంటే ఎనలేని సంపద మన సొంతం అవుతుంది. అలానే కాకుండా మన ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోయి మనకు అదృష్టాలను తెచ్చిపెడతాయి. దానికి తోడు వెంకటేశ్వర స్వామి అనుగ్రహం సంపూర్ణంగా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎవరైతే రేపు వచ్చే ఏకాదశి తిథి రోజున సాయంత్రం పూట సంధ్యా సమయంలో ఈ పరిహారాన్ని చేస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుందని కూడా చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. అలానే కాకుండా ఇంటి పరంగా ఎవరికైతే ఇబ్బంది ఉంటుందో, బాధ ఉంటుందో అలాంటి వాళ్లకు చక్కగా ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. ఇల్లు కలిసి రాక, అలానే కాకుండా ఇంట్లో అంటే ప్రతికూల శక్తులు ఉండి ఆ ప్రతికూల శక్తుల వల్ల ఏంటంటే ఆర్థికంగా బాగా కలిసి రాదు కదా, అలా కలిసి రానప్పుడు కూడా ఈ పరిహారం చేయొచ్చు. ముఖ్యంగా ఎందుకంటే రేపు శనివారం ఏకాదశి ఇలా చాలా అరుదుగా కలిసి వస్తుంది కదండి. కాబట్టి ఈ రోజున ఇలాంటి పనిని చేయటం వల్ల అయితే మనకు మంచి జరుగుతుంది. లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందండి. వారి యొక్క అనుగ్రహంతో అయితే మనకు మంచి జరుగుతుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. అందుకే గుమ్మం దగ్గర ఇదొక్కటి చల్లేసుకొని సరిపోతుందనమాట. ఇలా చల్లేసుకొని మీ యొక్క అంటే ఇబ్బంది కావచ్చు, లేదంటే కనుక మీ ఇంటి పరంగా ఉండే సమస్య కావచ్చు, తొలగించుకోవచ్చు. చాలా చక్కగా ఉపయోగపడేది. ఇందులో మనం పెద్దగా ధనాన్ని ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా చిన్నగా చేసేసుకునే పరిహారం అనమాట. అక్షంతలు మనం ఎలాగో కలిపి పెట్టుకుంటాం, మన ఇంట్లో అడ్వాన్స్గానే అక్షంతలు ఉంటాయి. లేదంటే అప్పటికప్పుడు కొన్ని అక్షంతలను కలుపుకోండి. అలా కలిపేసుకుని ఆ నీళ్ళలో ఏంటంటే చిటికెడు వెయ్యండి. ఇలా అక్షంతలు ఏంటంటే బియ్యం కదండి, చాలా శక్తివంతమైనవి అనమాట. పసుపు కూడా ఉంటుంది కాబట్టి చాలా పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటారు. కావున తప్పనిసరిగా అంటే మీరు బియ్యాన్ని గుమ్మం దగ్గర చల్లకండి. నీళ్ళల్లో వేసిన తర్వాత ఆ నీళ్లు పైకి అంటే అన్నీ మనం అడుగు భాగానికి అన్నీ కూడా వెళ్ళిపోతాయి, పైకి మనకు మంచి నీళ్ళు వస్తాయి కదా. ఆ నీటిని గుమ్మాల దగ్గర చిలకరించుకోండి. మూల మూలల్లో, గది గదుల్లో, గుమ్మాల దగ్గర, తలుపుల దగ్గర చిలకరించండి. కానీ బియ్యాన్ని మీరు అంటే తొక్కుట్లో గుమ్మం దగ్గర పోయకండి. అలా పోస్తే మహాపాపం. ఎందుకంటే మనం తెలిసి తెలియక వాటిని తొక్కుతాం కదా, కాబట్టి ఏంటంటే మనం చూడకుండా తొక్కుతాం కాబట్టి పాపం తగులుతుంది. అందుకే మీరు ఏంటంటే కనుక నీటిని మాత్రమే చల్లుకోండి. అంటే చల్లడం అంటే అందులో చేతులను ముంచి గ్లాసులో చిలకరించుకుంటే సరిపోతుంది. అంతకుమించి మీరు పెద్దగా ఏం చేయాల్సిన అవసరం లేదన్నమాట. ఇలా మీకు ఎన్ని గుమ్మాలున్నా సరే, ఎన్ని తలుపులున్నా సరే, అంటే ఇల్లు ఎంత ఉంటే అంత మూల మూలల్లో చల్లేసుకుంటే సరిపోతుందన్నమాట.
జ్యేష్ఠాదేవి కావచ్చు, ప్రతికూల శక్తులు కావచ్చు, ఇవన్నీ కూడా బయటికి వెళ్ళిపోయి చాలా చాలా అద్భుతమైన ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ విధంగా తప్పకుండా ఆచరించండి. ఇది చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం ద్వారా కొంత లక్షల్లో కూడా అంటే చేసుకుని ఫలితాలను పొందుతారనమాట. కొంతమంది శుక్రవారం పాటిస్తే కొంతమంది ఇలాంటి తిదివార నక్షత్రాలు ఉన్నప్పుడు పాటిస్తారు. ఎందుకంటే ఒక్కొక్క సమయం ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అనుకూలిస్తుంది కదా, ఎవడి సుడి ఎప్పుడు తిరుగుతుందో మనకు తెలియదు. కాబట్టి ఇలాంటి పరిహారాలు తిదివార నక్షత్రాలు ఉన్నప్పుడు చేసుకుంటే మంచి శుభ ఫలితాలు వస్తాయని కూడా మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకుని చక్కగా ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా ఏంటంటే చాలా చాలా అద్భుతమైన ఫలితాన్ని పొంది పొందండి. చాలా వరకు కూడా మీరు అద్భుతాన్ని చూడొచ్చు అని చెప్పుకోవచ్చు. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటేనండి, ఇప్పుడు చెప్పి చిన్న పరిహారం చేసేసుకుని సరిపోతుంది. మనం ఏంటంటేనండి స్వామివారికి ఏదైనా సరేనండి అంటే మనము హారతి ఇస్తాము. వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరంతో హారతి ఇస్తే చాలా చాలా మంచిదన్నమాట. ఆయన చాలా ఇష్టపడుతూ ఉంటారు ఆ హారతిని. కాబట్టి మీరు ఏం చేయండి అంటేనండి, మీ దగ్గర ఒకవేళ అంటే నార్మల్గా పచ్చకర్పూరం లేదు, చాలామంది దగ్గర ఉండదు పచ్చకర్పూరం, కొంతమంది దగ్గర మాత్రమే ఉంటుంది. అది కాస్ట్ ఎక్కువ అని కూడా మనం తెచ్చుకోం కదా. కాబట్టి ఏంటంటే మీ దగ్గర ఒకవేళ పచ్చకర్పూరం లేకపోతే రేపు కొంచెమైనా సరే పూజా స్టోర్స్లో మనకు లభిస్తుంది కదా, తెచ్చుకోండి. ఎందుకంటే ఈ పచ్చకర్పూరం చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తూ ఉంటారు కాబట్టి స్వామివారికి అత్యంత ప్రీతి అనమాట. ఇలా మీరేంటంటే పచ్చకర్పూరాన్ని తెచ్చుకుంటారు కదా, తెచ్చుకున్న తర్వాత దాన్ని వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టుకోండి. ఆ పచ్చకర్పూరాన్ని ఏంటంటే ఆవునేతిలో ముంచి హారతి ఇస్తే మనకేంటంటేనండి పనులు అంటే చీటికి మాటికి వాయిదా పడుతుంటాయి కదండి. అంటే ఏదైనా పని మన చేతుల ద్వారా మనం ప్రారంభిస్తే ఆ పని ప్రారంభం అవ్వకుండా అంటే ప్రారంభమైన తర్వాత వాయిదా పడుతూ ఉంటుంది. ప్రతిసారి ఇలాగే జరుగుతూ ఉంటుంది. ఇలా ఎందుకు జరుగుతుందో అర్థం కాదని మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే గనక రేపు ఏకాదశి శనివారం ఉంది కదా, అలాంటప్పుడు ఏంటంటే గనకనండి మనం చక్కగా ఈ యొక్క కర్పూరాన్ని తీసుకుని ఆవునేతిలో ముంచి స్వామివారికి హారతి ఇస్తే మన పని వాయిదా పడదు. అంటే ఆ పని గురించి చెప్పుకుంటూ మనం హారతి ఇవ్వాలి స్వామివారికి. అలా కనుక ఇస్తే మాత్రం ఆ పని ఖచ్చితంగా చూడండి మీరు ఆశ్చర్యపోతారండి. కావాలంటే మీరు ఒక పూట చెయ్యండి, ఎంత మంచి ఫలితం వస్తుందంటే కనుక మీ చేతుల ద్వారా మీరు చేసే పని కావచ్చు, వ్యాపారం కావచ్చు, చీటికి మాటికి వాయిదా పడదనమాట. ఆ పని మంచిగా ముందుకు వెళ్ళటానికి, ముందుకు సాగటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే రేపు ముఖ్యంగా మీరు ఏదైనా సరే ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్తున్నారు, ఏదైనా మంచి శుభకార్యం కోసం వెళ్తున్నాము, లేదంటే కనుక మేము అంటే కోర్టు కేసు కోసం వెళ్తున్నాము, డబ్బు కోసం వెళ్తున్నామండి, లేదంటే ఏదైనా అమ్మటానికి వెళ్తున్నాము, భూస్థలాలు కావచ్చు, ఏవైనా సరే కావచ్చు, మేము వెళ్తున్నామండి, మాకు అందులో మంచి జరగాలని కోరుకుంటారు కదండి. అలాంటి వాళ్ళు ఇలా పచ్చకర్పూరాన్ని ఏంటంటే ఆవునేతిలో ముంచి హారతి వెంకటేశ్వర స్వామికి ఇచ్చి వెళితే మాత్రం ఖచ్చితంగా ఫలితం వస్తుందండి. ఆ ఫలితాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. అంత బాగా ఉపయోగపడుతుందండి, హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇది చాలా చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. కావాలంటే ఒకసారి మీరు ప్రయత్నించుకోండి, చూసేసి అయితే ఆశ్చర్యపోతారండి.
అంత చక్కగా మనకు ఫలించే పరిహారం అని చెప్పొచ్చు. కావున ఇలా చేసేసుకోండి. నార్మల్గా ఏంటంటే బయటికి వెళ్ళేటప్పుడు కూడా చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా ముఖ్యమైన పని మీకు అంటే అడ్డంకాలు వస్తున్నాయి అనుకుంటే కూడా మీరు ఆ పని గురించి చెప్పేసుకుని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఆవునేతిలో కొద్దిగా ఆవునేతిని తీసుకుని, ఎక్కువగా అవసరం లేదు, ముంచేసి హారతి ఇచ్చి చూడండి. ఒక్కసారి ప్రయత్నించండి, రెండోసారి ఆటోమేటిక్గా మీరే మళ్ళీ శనివారం చేసుకుంటూ ఉంటారనమాట. అంత బాగుంటుంది. కాబట్టి ప్రయత్నించుకోండి, పనుల్లో ఇబ్బంది లేకుండా తొలగించుకోండి చక్కగా.